రైట్, ఇక 1 తారీఖు నుంచి రేషన్ షాపుల్లో Sanna Biyyam ugadi రోజున హుజూర్నగర్లో సీఎం ప్రారంభిస్తారు మంత్రి uttam kumar reddy. సో క్రమంగా ఉప్పు, పప్పు లాంటి నిత్యావసరాలు కూడా అందిస్తాం. QR కోడ్తో 30 లక్షల కొత్త కార్డులు ఇస్తాం. రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ తీసుకునే వెసులుబాటు కూడా కల్పిస్తామని వెల్లడి. సో ఆల్రెడీ ఇప్పటికి ఉంది కదా, రాష్ట్రంలో ఎక్కడైనా సరే పోయి అక్కడ ఏలు పెట్టినా లేకుంటే ఓటీపీ వచ్చినా ఫింగర్ ప్రింట్ పెట్టినా వచ్చేస్తాయి కదా రాష్ట్రంలో. సో వీళ్ళు మళ్ళీ రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ తీసుకునే వెసులుబాటు కల్పిస్తామని చెప్పి వీళ్ళు వెల్లడించారు. సో చూద్దాం ఏందో ఇది. సో QR కోడ్తో 30 లక్షల కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. సో ఈ కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి ఎప్పటి నుంచో చెప్తున్నారు వీళ్ళు, ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చారు. సంక్రాంతి అన్నారు, దాని తర్వాత మొన్న ఏదో మధ్యలో పండుగ ఆ పండుగ అన్నారు, 15 ఆగస్టు 26, 26 జనవరి అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఉగాది కూడా మొన్నటిదాకా అన్నారు. ఇక ఉగాది కూడా లేదు. ఇక తర్వాత ఇప్పుడు కేవలం సన్న బియ్యమే అందిస్తాం. ఇక రేషన్ కార్డులు 30 లక్షల రేషన్ కార్డులు ఇక ఎప్పుడు ఇస్తారో చూడాలి ఇక. సో నాకు తెలిసి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి, సో దానికి ముందు ఇచ్చి ప్రసన్నం చేసుకునే పనిలో పడతారు వీళ్ళు. వచ్చే నెల 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ షాపుల్లో సన్న బియ్యం పంపిణీ చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి uttam kumar reddy తెలిపారు. ఈ నెల 30న ఉగాది రోజున నల్గొండ జిల్లా హుజూర్ నగర్లోని cm revanth reddy చేతుల మీదుగా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. ఏప్రిల్ 1 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తాం. క్రమంగా ఉప్పు, పప్పు లాంటి నిత్యావసరాలు కూడా రేషన్ షాపులో అందజేస్తాం అని చెప్పారు. ఇక శుక్రవారం హైదరాబాద్లోని సెక్రటరియట్లో మంత్రి uttam kumar reddy మీడియాతో మాట్లాడారు. సో ఇట్లా ఇక హుజూర్ నగర్లో ఏర్పాటు చేసి ఇస్తారంట, సన్న బియ్యం అందరికి కూడా ఇస్తారంట రాష్ట్రంలో. ఆ సన్న బియ్యం ఇచ్చుడేదో తినే అసుంటి ఉంటే ఇయ్యూరి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నా మనం దొడ్డు బియ్యం ఇస్తారు కదా, అసలు అవి తినడానికి కాబీలు కూడా లేకుండా ఉంటాయి దొడ్డు బియ్యం. సో ఊర్లలో అక్కడక్కడ ఇక ఏరే ఆప్షన్ లేకుండా ఇక తింటారు. కానీ మన సిటీలో మెయిన్గా సిటీలో ఇచ్చే బియ్యం అయితే మాత్రం మరీ ఘోరంగా మరీ దారుణంగా ఉంటాయి. సో కాబట్టి అట్లీస్ట్ సన్న బియ్యం కూడా పేరుకే సన్న బియ్యం కాకుండా ప్రాపర్గా తినే సన్న బియ్యం ఇస్తే మంచిగా ఉంటుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా 3.10 కోట్ల మందికి సన్న బియ్యం అందిస్తున్నామని, రాష్ట్రంలోని 85% మంది ప్రజలకు ప్రయోజనం చేకూరుతుందని ఆయన తెలిపారు. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా లబ్ధిదారుల లిస్టులో పేరున్న వాళ్ళందరికీ సన్న బియ్యం పంపిణీ చేస్తామని చెప్పారు. ఈ స్కీమ్ ద్వారా పేదల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు వస్తుందని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందజేస్తాం. కొత్తగా 30 లక్షల రేషన్ కార్డులు పంపిణీ చేయనున్నాం. ఆయా కార్డులు QR కోడ్లు ఉంటాయి, అందులో ఎలాంటి చిప్ ఉండదు అని స్పష్టం చేశారు. సో QR code ఉంటుందంట, అది స్కాన్ చేస్తే రేషన్ గీషన్ ఇచ్చేస్తుంది ఉంటుందంట. ఇకపై ఎక్కడైనా రేషన్, గత కొన్నేళ్లుగా ఫిజికల్ రేషన్ కార్డులు ఇవ్వడం లేదని, కానీ తాము ఫిజికల్గా రేషన్ కార్డులు ఇవ్వనున్నామని ఉత్తమ్ చెప్పారు. సో డ్రా సిస్టమ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా రేషన్ తీసుకునే వీలుగా వ్యవస్థ ఏర్పాటు చేస్తామని తెలిపారు. కొత్త రేషన్ కార్డులు ప్రధాని ఫోటో ఉండాలా లేదా అన్న అంశంపైన కూడా ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదని పేర్కొన్నారు. గత 10 ఏళ్లలో 49,479 రేషన్ కార్డులు పంపిణీ చేశారు గత 10 ఏళ్లలో. ఇప్పుడు రాష్ట్రంలో 90 లక్షల కార్డులు, 2.85 కోట్ల మంది లబ్ధిదారులు ఉన్నారు. సో ఇట్లా ఏదేమైనప్పటికీ మీరు అందులో నరేంద్ర మోదీ ఫోటో పెడతారా, లేకుంటే రేవంత్ రెడ్డి ఫోటో పెడతారా, లేకుంటే uttam kumar reddy ఫోటో పెడతారా, ఇంకో రెడ్డి పెడతారా, ఇంకో రెడ్డి పెడతారా, ఏదైనా పెట్టుర్రి. కానీ పేద ప్రజలకు వీలైనంత తొందరగా రేషన్ కార్డులు ఇయ్యరు. చాలామంది కూడా తిండికి లేక మొన్న ఇక్కడ నేను చూసిన, నా ఫోన్లో ఒక న్యూస్ చూసిన. సో సంగారెడ్డిలో ఇటుక బట్టీలో పనిచేస్తారంట, ఇటుక బట్టీలో పనిచేస్తారు వాళ్ళ ఫ్యామిలీ. 3 రోజులుగా ఇటుక బట్టీలో పనిచేస్తుంటే 3 రోజులు తిండి లేక ఒక 7 సంవత్సరాల పిల్లాడు చనిపోయాడు.
ఆకలితో చచ్చిపోయాడు. 3 రోజులుగా తిండి లేకుండా, నీళ్ళు తాగుంటే నీళ్ళు తాగుంటే అట్లనే ఉండి వాళ్ళ అమ్మా నాన్న పనికి పోకుండా పోతూ, సో ఆ ఇటుక బట్టి వాళ్ళు పైసలు ఇయ్యక ఏదో ఇంకో కారణము కానీ ఆకలితో అలమటించి చచ్చిపోయాడు. 7 ఏళ్ళు ఉన్న పిల్లాడు. సో గట్ల గట్ల గసుంటి కాకుండా జర అసంటోళ్ళకి అసలైన ప్రాపర్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళంటి వాళ్ళకి ఇవ్వండి రేషన్ కార్డులు. సో ఇవన్నీ మీరు ఫోటోలు గీటలు ఎవరు పెడితే ఏదైనా ప్రాబ్లం లేదు, మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ వీలైనంత తొందరగా రేషన్ కార్డులు ఇచ్చే ప్రయత్నం చేయరు. మా అందరికీ Sanna Biyyam అవి అంటారు కదా, సో అవన్నీ కూడా మంచిగా ఇచ్చే ప్రయత్నం చేయండి.